ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మనము గమనించవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి ఏమిటి, ఎందుకు, ఎలా ఇలాంటి ప్రశ్నలతో అన్వేషించటము, పరిశోధించటము మొదలు పెడతాడో ఆ వ్యక్తి తప్పనిసరిగా ఆ యొక్క అన్వేషణలో అనేకమైన సత్యాలను గ్రహించటం జరుగుతుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, ఈ సృష్టి ఆరంభము నుండి ఆది నుంచి అంతం వరకు సమస్త విషయాలను మనము గ్రహించగలిగినట్లయితే స్పష్టముగా ఆయన మూలముగాను, ఆయన ద్వారాను, ఆయన నిమిత్తము సమస్తము కలిగెను అని మీరు తెలుసుకోగలుగుతారు. నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో మోషే ఒక అద్భుతాన్ని చూస్తాడు. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, అగ్ని వలన పొద మండుచుంది కానీ పొద కాలిపోలేదు. అది ఆశ్చర్యకరంగా ఉంది, వింతగా ఉంది. అదేంటో, ఆ ఆశ్చర్యం ఏంటో, ఆ వింత ఏంటో తెలుసుకోవాలని మోషే గారికి ఆసక్తి పెరిగింది. వెంటనే సమీపించి దేవుణ్ణి ఎదుర్కోవటం జరుగుతుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఒక మనిషి అన్వేషించటము ప్రారంభిస్తాడో, ఎప్పుడైతే ఒక మనిషి ఎందుకు, ఎలా, ఎప్పుడు అనే ప్రశ్నతో ఉంటున్నప్పుడు ఆ మనిషి ఆ ప్రశ్నకి సమాధానము కొరకు అన్వేషించినప్పుడు, పరిశోధించినప్పుడు అనేకమైన మర్మములను తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, మన ఇండియాలో సిబిఐ అని ఉంది, నేరాలు, ఘోరాలు లాంటి విషయాలను పరిశీలించి, పరిశోధించి చిన్న చిన్న ఆధారాలు, క్లూస్ ద్వారా వారు నేరస్తులను పట్టుకుంటారు. అలాగే ఇతర దేశాల్లో, అమెరికాలో FBI అని ఉన్నది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా. అయితే ఆత్మ సంబంధముగా మనము అన్వేషించాలి, పరిశోధించాలి. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నకు ఎందుకు, ఎలా, ఎప్పుడు ఇలాంటి ప్రశ్నలు మనం వేసుకున్నప్పుడు వాటి యొక్క ముగింపు సమస్తమును దేవుని మూలముగాను, దేవుని ద్వారాను, దేవుని నిమిత్తము కలిగెను అని మీరు ఒక దశలో గ్రహించగలుగుతారని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ఈరోజు జాగ్రత్తగా గమనించి ప్రియులారా, అద్భుతాలు చూచేవారు కొందరు, ఆ అద్భుతం ఎలా జరిగింది అని ఆలోచన చేసేవారు మరికొందరు, ఆ అద్భుతం ఎలా చేయాలి అని ఆలోచన చేసి ఆ అద్భుతము చేసి చూపించేవారు మరికొందరు. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, క్రికెట్ మన ఇండియన్స్ అందరికీ ఇష్టం ఆ గేమ్. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, కానీ చాలా మంది టీవీ ఎదురుగా కూర్చుని, ఫోన్ ఎదురుగా కూర్చుని ఆ గేమ్ చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, కానీ ఆ ప్లే గ్రౌండ్ లోకి వెళ్ళి ఆడటానికి కొంతమంది మాత్రమే ప్రయత్నం చేస్తారు. ఆ ప్లే గ్రౌండ్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా క్లిక్ అవ్వడానికి, వారి యొక్క శక్తికి మించిన ప్రదర్శన చేయడానికి కొందరు మాత్రమే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, నీ ఆలోచనలు, నీకొచ్చే ప్రతి ప్రశ్న ఎందుకు, ఎలా, ఎప్పుడు, ఎలాంటి ప్రశ్నలు నువ్వు వేసుకున్నప్పుడు జాగ్రత్తగా గమనించండి. వాటి నిమిత్తం నువ్వు పరిశోధించడము, అన్వేషించడము నువ్వు ప్రారంభించినప్పుడు దేవుని యొక్క ఆత్మ సహాయం ద్వారా గూఢమైన మర్మములను మీరు తెలుసుకోగలుగుతారు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దానియేలు దేవుని యొక్క ఆత్మ సహాయము ద్వారా రాజు మర్చిపోయిన కలను దేవుని యొక్క జ్ఞానము ద్వారా, దేవుని యొక్క శక్తి ద్వారా రాజు మర్చిపోయిన ఆ కలను రాజుగారికి జ్ఞాపకం చేయడం జరుగుతుంది. ఆ కల యొక్క భావము తెలియపరచడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు నా యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ నీ జీవితంలో ఏదైతే ప్రశ్నగా ఉన్నదో, ఆ ప్రశ్నలన్నిటికీ ఎందుకు, ఎప్పుడు, ఎలా అని మీ అంతటకు మీరు ప్రశ్న వేసుకున్నప్పుడు దాని నిమిత్తం మీరు పరిశోధన, అన్వేషణ దేవుని కోణంలో, దైవికమైన కోణంలో, దేవుని యొక్క ఆత్మ సహాయము ద్వారా మీరు వాటి యొక్క ముగింపు, వాటి యొక్క జవాబు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేసినప్పుడు తప్పనిసరిగా దేవుని యొక్క ఆత్మ సహాయం ద్వారా మీ ప్రశ్నలన్నింటికి జవాబులు మీరు పొందుకోగలుగుతారు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, మోషే తన కంటికి ఏదో వింత కనిపించింది. ఆ వింత ఏంటో అని సమీపించినప్పుడు అతడు దేవుణ్ణి యొక్క ప్రత్యక్షతను చూడటం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి, దేవుణ్ణి తెలుసుకోవడం జరుగుతుంది. ఎంత ఆశ్చర్యకరం! జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, అదేవిధంగా తూర్పు దేశపు జ్ఞానులు ఆకాశంలో ఉన్న ఆ నక్షత్రాన్ని చూశారు. దాని యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నారు. ఆ నక్షత్రం ఎటువైపు నడిపిస్తుందో అటువైపుగా వెళ్ళి అది లోకరక్షకుడు నిలిచి ఉన్న చోటున ఆగినప్పుడు వారు లోకరక్షకుడైన యేసు ఉన్న చోటకు వెళ్ళి దేవుణ్ణి పూజించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, మనము అన్వేషించాలి, పరిశోధించాలి. ఎందుకు, ఎలా, ఎప్పుడు ఇలాంటి ప్రశ్నలు మిగిలిపోకుండా ఉండాలి అంటే వాటి యొక్క జవాబు తప్పనిసరిగా ఎక్కడో ఒక చోట ఉండి ఉంటుంది. అది ఎక్కడ ఉంది అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉంది. దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, రోమపత్రికలో మనం చూడవచ్చు, సమస్తమును దేవుని మూలముగాను, దేవుని ద్వారాను, దేవుని నిమిత్తము సమస్తము జరిగిన అని రాయబడింది. కాబట్టి ఈరోజు వాక్యం వినిచిన ప్రతి ఒక్కరికి నేను చెప్పే మాటలు ఏంటంటే, మీ జీవితంలో ఏదైతే ప్రశ్నగా ఉన్నదో, మీ జీవితంలో దేనికైతే జవాబు లేకుండా ప్రశ్నగానే మిగిలిపోయిందో దాని యొక్క జవాబు మీరు పొందుకోవాలంటే దేవుని యొద్దకు రావాలి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, చూడండి, గొప్ప గొప్ప మర్మాలను బయలుపరచగలిగే దేవుడు, నిజదేవుడు, లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును చదివి అనేక మంది జ్ఞానులుగాను, గొప్ప గొప్ప పండితులుగాను, శాస్త్రవేత్తలుగాను అలా ఎంతగానో అభివృద్ధి పొందినట్టుగా మనం చూడవచ్చు. ఈ సృష్టిలో ఏ వస్తువు కనుగొనబడినా అందులో ఎక్కువ శాతం ఎవరు ఉన్నారు అంటే దేవుని బిడ్డలు ఉన్నారు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, మీరు పరిశోధించాలి. మీ ప్రశ్నలన్నిటికీ జవాబు ఎక్కడో ఒక చోట ఉంటుంది అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. ఆ యొక్క జవాబు కేవలము యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మీరు ఎంత త్వరగా దేవుని యొద్దకు వస్తారో ఆయన సమస్తమునకు మూలమని, ఆయన ద్వారా సమస్తము, ఆయన నిమిత్తము సమస్తము కలిగినని సత్యాన్ని మీరు తెలుసుకుంటారో అప్పుడు గొప్ప గొప్ప మర్మాలను, మీ జీవితంలో ఏదైతే ప్రశ్నగా ఉన్నదో అటువంటి విషయాలన్నింటినీ మీరు తెలుసుకోగలుగుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ లోకంలో దెయ్యపు జ్ఞానం ఉంది, ఈ లోకంలో అజ్ఞానం ఉంది, ఈ లోకంలో దైవికమైన జ్ఞానం ఉంది. అయితే నీవు ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అంటే, నువ్వు ఎక్కడ ప్రారంభించినా నువ్వు తిరిగి చివరికి చేరవలసింది దేవుని యొద్దకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మోషేని ఆ యొక్క వింత ఎక్కడికి నడిపించిందంటే దేవుని యొద్దకు నడిపించింది. తూర్పు దేశపు జ్ఞానులను ఆ యొక్క నక్షత్రము ఎక్కడికి నడిపించిందంటే దేవుని యొద్దకు నడిపించింది. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుని బిడ్డలందరూ ప్రార్థించినప్పుడు, దేవుని యొక్క ఆత్మ సహాయం తీసుకున్నప్పుడు వారు గూఢమైన మర్మాలను, ప్రత్యక్షతలను, రహస్యమైన మరుగైన విషయాలన్నిటినీ దేవుని యొక్క సహాయము ద్వారా వారు తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాక్యం విషయం నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, నువ్వు దేవుని యొద్దకు వచ్చినట్లయితే, నీ పాపలను ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే, దేవుని యొక్క రక్తంలో నువ్వు కడగబడినట్లయితే, దేవుని యొక్క ఆత్మతో నువ్వు నింపబడి దేవుని యొక్క ఆత్మ నడిపించినట్లుగా నువ్వు నడుచుకున్నట్లయితే, దేవుని యొక్క మాటలకు నువ్వు విధేయత చూపునట్లయితే, నీ యొక్క అనుదినము ప్రార్థన ఒక భాగం అయినట్లయితే, దేవుని వైపు చూస్తూ నువ్వు బ్రతకటం నేర్చుకుంటే, నీ జీవితంలో ఏదైతే ప్రశ్నగా ఉన్నదో వాటన్నిటి విషయంలో దేవుడు నీకు జవాబు ఇస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.